వి నైన్ న్యూస్కి స్వాగతం ఇప్పుడు హెడ్లైన్స్ తుమ్డం బీసీ విద్యార్థినుల గురుకుల పాఠశాల నరకం చూపిస్తున్న హెడ్ మాస్టర్ మధ్యాహ్నం భోజనాల్లో పెద్ద పెద్ద పురుగులతో పెడుతున్నారని తెలియజేశారు హెడ్ మాస్టర్ని మార్చకపోతే టీసీలు తీసుకొని మేము స్కూల్ నుండి వెళ్ళిపోతామని తెలియజేశారు ఉమ్మడిగా గురుకుల పాఠశాల విద్యార్థినులు కుక్కల కన్నా దారుణంగా చూసుకు కుక్కర్కి ఇచ్చే వారిని కూడా మాకు ఇస్తలేదు సార్ వాడితో ఎంత క్లోజ్ మోపుడు మాత్రమే లేదు సార్ ఫుడ్ అయితే అస్సలు బాలేదు టెన్త్ క్లాస్ మేము అసలు స్టడీ ఏమన్నా లేదు అందుకని అందరు టీసీ తీసుకొని వద్దు సార్ ఇప్పుడు కూడా మీరు మీరు ఉండగానే ఒకటి మేము పిలిపించాం సార్ మనకి మార్నింగ్ చాలా బెజర్ వచ్చింది సార్ మీరు ఏమైతే మీకు ఏం కాదు ఉండండి కొత్త ప్రిన్సిపల్ అడ్జస్ట్ చేసుకోండి అని పెట్టినాం సార్ స్టడీ బాలే కరెంట్ పురుగులు వస్తున్నాయి ఒక రోజు అయితే బోండాలు చిన్న చిన్న బోండాలు ఒక పెరుగు చట్నీ అక్కడ పెరుగునీసండి మేము టెన్త్ వాళ్ళకి మొన్న ఫిజిక్స్ ఇంగ్లీష్ వచ్చి ఇంగ్లీష్ మీడియంకి డేకి టుమారోకి తేడా సార్

ఇట్లా మంచిగా అది ఏదో ఏదో ఒకటి చూసి తప్పించి ఇంగ్లీష్ లో తిట్టారు ఫస్ట్ వచ్చిన చాలా దూరంగా సార్ అసలు తిట్టడమే లివింగ్ బాండ్స్ మీరు అని అన్నిటికీ తింటూనే ఉంటారు